Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
సూర్యుడి యు టర్న్ కథ, రచన Tejarani Tirunagari. సూర్యుడి యు టర్న్, ఆఖరి మజిలీ మకరం. అది జనవరి చలికాలం. మంచు ఇంకా పూర్తిగా వీడలేదు. తెల్లవారుజామున ఆకాశం ఇంకా నిద్రమత్తులోనే ఉంది. కాని ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ఒక పెద్ద మార్పు జరగబోతోంది. ఒక భారీ షిఫ్ట్. ఎవరికీ తెలియకుండా, ఎలాంటి శబ్దం లేకుండా యూనివర్సులోనే అతిపెద్ద స్టార్ మన సూర్యుడు తన రూట్ మారుస్తున్నాడు. అవును, ఇది కేవలం పండగ కాదు, ఒక సెలెస్టియల్ ఇన్సిడెంట్. పాతికేళ్ల క్రితం మా అమ్మమ్మ చెప్పేది, సూర్యుడివాళ తన ఇంటికి వెళ్తున్నాడు అని. అప్పుడర్థం కాలేదుగానీ ఇప్పుడు ఈ కేసుని స్టడీ చేస్తుంటే అసలు విషయం అర్థమైంది. ఇన్నాళ్లు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు సడన్గా డిసిషన్ మార్చుకున్నాడు. ఇక చాలీ చీకటి, ఈ చలి అనుకున్నాడేమో. తన రథాన్ని ఉత్తరం వైపు తిప్పాడు. దీన్నే టెక్నికల్గా ఉత్తరాయణం అంటారు. కానీ నా స్టైల్లో చెప్పాలంటే it's a grand U turn. సరిగ్గా ధనుర్మాసం ఎండింగ్లో భోగిమంటల సాక్షిగా ఈ ఆపరేషన్ మొదలవుతుంది. పాత సామాన్లన్నీ తగలబెట్టేసి ఎవిడెన్స్ లేకుండా చేసే ప్రయత్నంలా భోగిమంటలు వేస్తారు. ఆ పొగ వెనుక అసలు కథ దాగుంది. సూర్యుడు ధనుస్సు రాశి నుంచి జంప్ చేసి మకర రాశిలోకి ఎంటరవుతాడు. అదే మకర సంక్రమణం. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, మిగతా పండగలన్నీ చంద్రుడి గమనంతో అంటే తిథులతో లింకయ్యుంటే, సంక్రాంతి మాత్రం సూర్యుణ్ణి ఫాలో అవుతుంది. అందుకే దీని డేట్ ఎప్పుడూ పెద్దగా మారదు. అదొక ఫిక్స్డ్ అపాయింట్మెంట్ లాంటిది. ఈ చేంజ్ని సెలబ్రేట్ చేసుకోవడానికే రైతులు కొత్త ధాన్యాన్ని ఇంటికి తెస్తారు. కానీ ఆ ధాన్యం వెనకున్న కష్టం, ఆ గంగిరెద్దుల వెనకున్న సంప్రదాయం, అదొక బ్యూటిఫుల్ బ్యాక్డ్రాప్. చివరగా కనుమ రోజున మొక్కలేనిదే ముద్ద దిగదు అంటారు. అదొక ఆనవాయితీ. కాని అసలు సీక్రెట్ ఏంటంటే, ఈ మూడు రోజులు అంటే భోగి, సంక్రాంతి, కనుమ అంటే కేవలం సంబరాలు కాదు. చీకటి అంటే దక్షిణాయనం మీద వెలుగు అంటే ఉత్తరాయణం సాధించిన విజయం. కేస్ క్లోజ్డ్ కాదు, ఇప్పుడే మొదలైంది. ఇక నుంచి పగలు పెరుగుతుంది, రాత్రి తగ్గుతుంది, లైఫ్ మళ్లీ బ్రైట్గా మారుతుంది. హ్యాపీ సంక్రాంతి!
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.